వాడంత చెడ్డోడు ఇంకోటి ఉండడు.
టాలీవుడ్లో సంక్రాంతి కానుకగా భారీ అంచనాల నడుమ రిలీజ్కి సిద్ధం అవుతున్న గ్లోబల్ స్టార్ Ram Charan Shankar ల క్రేజీ కాంబోనే game changer. ఈ సినిమా తెలుగుతో పాటు ఇతర భాషలలో కూడా భారీ లెవెల్లో రిలీజ్ కాబోతుంది. సినిమా అఫీషియల్ ట్రైలర్ని ఇప్పుడు రిలీజ్కి సిద్ధం చేస్తూ ఉండగా ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ అందరూ కూడా ఈ సినిమా ట్రైలర్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సినిమా మీద ప్రస్తుతానికి బాజు కొంచెం తక్కువగా ఉండగా ట్రైలర్ రిలీజ్ తర్వాత బాజు పెరిగే అవకాశం ఎంతైనా ఉంది అని అంటున్నారు. ఇక ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత బ్రేక్ చేయాల్సిన మేజర్ రికార్డులు కూడా కొన్ని ఉన్నాయి. టాలీవుడ్లో మేజర్గా ఏ పెద్ద సినిమా రిలీజ్ అయినా కూడా ట్రైలర్ పరంగా ఫాస్టెస్ట్ ఒక లక్ష లైక్స్ ముఖ్యంగా చూస్తారు. ఫాస్టెస్ట్ వన్ లాక్ లైక్స్ని సాలార్ ట్రైలర్ మూడు నిమిషంలకే టైంకి సొంతం చేసుకుంది. ఇక రెండో ప్లేస్లో భీమ్లా నాయక్ ట్రైలర్ నాలుగు నిమిషముల టైంకి సొంతం చేసుకుంది. ఇక ఇరవై నాలుగు గంటల ఓవర్లో హైయెస్ట్ వ్యూస్ పరంగా చూసుకుంటే పుష్ప టూ ట్రైలరు నలభై నాలుగు పాయింట్ అరవై ఏడు మిలియన్ వ్యూస్ను అందుకొని టాప్లో ఉంది. ఇక రెండవ ప్లేస్లో గుంటూరు కారం trailer thirty seven point sixty eight million వ్యూస్తో top టూలో ఉంది. ఇక లైక్స్ల పరంగా ఇరవై నాలుగు గంటల్లో టాప్ రికార్డు హోల్డింగ్లో త్రిబుల్ ఆర్ ట్రైలర్ ఒకటి పాయింట్ ఇరవై నాలుగు మిలియన్ల లైక్స్తో దుమ్ము లేపుతూ దూసుకుపోయింది. game changer trailer మేజర్గా బ్రేక్ చేయాల్సిన రికార్డ్స్ ఇవి. సినిమా మీద ఉన్న బాజు ఒక రేంజ్లో పెరగాలి అంటే ఈ రికార్డులను సినిమా ట్రైలర్ బ్రేక్ చేస్తే మరింత రీచ్ చేసుకునే అవకాశం ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర జోరు చూపించే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు. మరి game changer trailer ఈ రికార్డులను బ్రేక్ చేస్తుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.